భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు భారతదేశ మొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలేని పేరుని మహిళా దినోత్సవం రోజు, జాతీయ మహిళా దినోత్సవం రోజు జాతీయ మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమె దినోత్సవాన్ని జరపాలని చెప్పి ఆర్డర్ పాస్ చేసి అసెంబ్లీ నుంచి గవర్నర్ ద్వారా రాష్ట్రపతి కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా 42% బీసీలకు రిజర్వేషన్ కేటాయించిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. గతంలో మన రాష్ట్రంలో వైసీపీ గవర్నమెంటు 33% రిజర్వేషన్ని 22% రిజర్వేషన్గా కుదింపు చేసి రిజర్వేషన్ శాతాన్ని తగ్గడం వలన జిల్లా పరిషత్ చైర్మన్లు, ఎంపీపీలు, తర్వాత మున్సిపల్ చైర్మన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, గ్రామ సర్పంచులు మనకు తగ్గిపోవడం కారణమయ్యారు. అదేవిధంగా ప్రస్తుతము గతంలో ఉన్న ఎస్సీ రిజర్వేషన్ని 16% నుంచి 27% వరకు 27.21% పెంచి బీసీలకు రిజర్వేషన్ తగ్గడం అనేది దుర్మార్గకరమైన విషయం. దేశానికి ఆదర్శం రేవంత్ రెడ్డి గారు. ఈరోజు భారతదేశంలో సావిత్రిబాయి పూలేని గుర్తించి ఆమె జన్మదినం రోజును జాతీయ మహిళా ఉపాధ్యాయురాలుగా ప్రకటించడం అనేది భారతదేశంలో చరిత్ర. జనగణనలో బీసీ కులగణన ఏర్పాటు చేసి దేశంలో మొట్టమొదటిసారి జనగణన బీసీ కులగణనను ప్రారంభించి అసెంబ్లీలో ఆ బిల్లు పాస్ చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించడం కూడా జరిగింది. కనుక ఈ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లను తిరిగి తెలంగాణ ప్రాంతం మాదిరే 42% రిజర్వేషన్లు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఉద్యమాలు తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణలో రిజర్వేషన్లు పెంచడం వలన ఉద్యోగ అవకాశాలు, విద్య, ఉద్యోగ, ఉపాధి కల్పన, రాజకీయ రిజర్వేషన్లు పేరు పొందినాయి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా 42% రిజర్వేషన్లని పెంచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. పెంచకపోతే జాతీయ స్థాయి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని, గత ప్రభుత్వానికి పట్టిన గతి ఈ ప్రభుత్వానికి కూడా పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఈ కార్యక్రమానికి ఊటకుంట చిన్నమద్దయ్య గారు, తర్వాత శ్రీరాములు గారు, తర్వాత గోపాల్ గారు, మాధవకృష్ణ గారు కార్యక్రమానికి రావడం జరిగింది. వాళ్ళందరికీ బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఉద్యమం తెలియజేస్తున్నాం.